చిల్డ్రన్ ఫ్రమ్ సెక్స్వల్ అఫెన్స్ యాక్ట్ టూ థౌసండ్ ట్వల్వ్ పద్దెనిమిది సంవత్సరాలలోపు బాలిక బాల బాలికలు ఎవరైనా వేధింపుల గురైతే వాళ్ళకి మనం ఏం చేస్తామంటే మనకి తెలిసిన తర్వాత మన పోలీస్ స్పెషలైజ్ ఆఫీసు ద్వారా మనం ఏంటంటే స్టేట్మెంట్ అనేది రికార్డ్ చేయిస్తాం స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత వాళ్ళు ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేస్తారు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత మనం ఏం చేస్తాం మెడికల్ ఎగ్జామినేషన్ అనేది చేయిస్తాం వాళ్ళకి మెడికల్ ఎగ్జామినేషన్ చేయించిన తర్వాత ఆ నిందితుడు నెక్స్ట్ అనేది చార్జ్షీట్ ఫైల్ చేస్తాము ఛార్జ్షీట్ ఫైల్ అయిన తర్వాత తనకి నెక్స్ట్ ట్రయల్ రన్ వచ్చిన తర్వాత ఏం చేస్తామంటే తనకి కన్విక్టెడా విక్టిమా కన్విక్టెడా ఎక్విటెడా చూస్తాం కన్విక్టెడ్ అంటే సెక్స్ తనకి పడింది అనుకోండి అది ఎంత అనేది అక్కడ ఉన్న వి అక్కడ ఉన్న తన ఏజ్ని బట్టి అక్కడ సెక్స్ అనేది కొన్ని సందర్భాల ఏంటంటే సెక్స్ అనేది జీవితకాలం కూడా ఉండొచ్చు దాని ద్వారా కొంత ఆర్థిక సహాయం అనేది గవర్నమెంట్ నుంచి బాధిత మహిళకు మన తన అకౌంట్ లో నేరుగా మనమే జమ చేస్తాము కాదు మేడం గారు ఇప్పటి ప్రాంతంలో ఏమైనా లైంగిక వేధింపులు కానీ ఈ బాల్య వివాహాలు కానీ ఇటువంటివి ఏమైనా కేసులు ఏమైనా మీ దాకా వచ్చాయా ఇప్పటిదాకా మనకి ఈ ఫోక్స్ మీద అరవై ఐదు కేసులు అనేది నమోదు చేశాం సార్ నెక్స్ట్ ఇంకో బాల్య వివాహాలు బాల్య వివాహాలు అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు అమ్మాయి ఇరవై ఒక సంవత్సరాల లోపు అబ్బాయిలు పెళ్లి చేసుకుంటే అది చట్టరీత్యా నేరం అలా చేసుకునే ఎవరన్నా సిక్స్ అర్లు ఇన్ కేస్ అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాలు నిలలేదు కాబట్టి తన శారీరకంగా మానసికంగా తనకి అనేది ఉండదు ఇన్ కేస్ పుట్టబోయే బిడ్డ కూడా ప్రాణహాన్ తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రాణహాని అనేది ఉంటుంది ఉంటుంది నెక్స్ట్ సైబర్ నేరాలు ఇక్కడ మహిళలు ఎక్కువ ఏంటంటే కంప్యూటర్ ఉంటుంది కనుక దయచేసి బాల్య వివాహ మాకు బాల్య వివాహాలు జరగకుండా చూసే బాధ్యత తల్లిదండ్రులది ఉంది ఇటు అధికారులకు కూడా ఉంది నెక్స్ట్ ఇక్కడ ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగితే మాకు వెంటనే సంప్రదించవచ్చు నెక్స్ట్ సైబర్ నేరాలు సైబర్ నేరాలు అంటే ఇంటర్నెట్ ద్వారాగా కంప్యూటర్ అండ్ ఇంటర్నెట్ ద్వారా ఏంటంటే వాళ్ళ ఫొటోస్ అనేది మార్పిక్ చేయడం ద్వారా కూడా ఇక్కడ చాలామంది బాధితులు గురవుతున్నారు నెక్స్ట్ వరకట్న వేధింపులు వాళ్ళకి అదొక కుటుంబంలో ఇంకా అదనంగా కట్నం తీసుకురావాలని కూడా వేధిస్తున్నారు అలాంటి వాళ్ళకు కూడా మనం కేసు అనేది ఫైల్ చేస్తాం ఇంకొకటి పోస్ట్ యాక్ట్ కోసం ఎక్ట్ అంటే మహిళలు పనిచేసే ప్రదేశంలో లైంగికంగా వేధింపులకు గురైతే అక్కడ కూడా మనం వేధింపులకు గురైన మహిళలకు కూడా మనము వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అంటే పెళ్ళికి ముందు భార్య భర్తలకి మేము కౌన్సిలింగ్ అనేది ఇక్కడ వన్ స్టాప్ సెంటర్లో ఇస్తున్నాము ఎలా అంటే వాళ్ళ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది ఏదైనా భార్య భర్తల మధ్య గొడవలు వచ్చాయనుకోండి వాళ్ళు వచ్చినప్పుడు ఎలాగ చర్చించుకోవాలనేది ముందు ఇక్కడ మేము కౌన్సిలింగ్ ద్వారా ఇస్తాము నెక్స్ట్ అబ్బాయి తనకి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి అలాగే అమ్మాయి కూడా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ఆ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పుడు ఒకరికి ఒకరు రెస్పెక్ట్ ఇచ్చుకో అదే పెళ్లి అయిన తర్వాత విడిపోవడం కన్నా పెళ్ళి అవ్వకముందు ఇవన్నీ జరిగాయి అనుకోండి నెక్స్ట్ ఏదైనా వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళలో వాళ్ళే సాల్వ్ చేసుకునే విధంగా ఇక్కడ మేము అనేది కౌన్సిలింగ్ అనేది ఇస్తున్నాం అలా కాదు మేడం గారు ఇప్పుడు చాలామంది అంటే విషయం ఏంటంటే కొంతమంది పైకి చెబితే అంటే అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా ఇటువంటి వారి దృష్టి తీసుకుని వెళ్తే మాకు మా పేర్లు బహిర్గతం అవుతాయన్న దాని మీద అపోహ మీద కూడా ఉన్నారు అటువంటి వారికి మీరేం చెప్పాలనుకుంటున్నారు మేము ఇక్కడ ఎవరి విషయాలు బయటకు పెడతాం సార్ ఫస్ట్ థింగ్ అసలు ఎవరు బయటకు ఇవ్వకూడదు మా వచ్చిన కేసెస్ వేవి కూడా నాకు అర్థం అవ్వలేదు నేను చెప్పింది ఇక్కడ మా దగ్గరకు వచ్చిన ఏ బాధిత మహిళ కూడా వాళ్ళ డీటెయిల్స్ అనేది మేము చాలా గోప్యతగా ఉంచుతాము ఎవరికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరికి బయటకు పెట్టము దయచేసి మమ్మల్ని నమ్మి ఏవైనా వాళ్ళకి ఉంటే మా వన్ స్టాప్ సెంటర్ని డైరెక్ట్గా వాళ్ళు వచ్చి విజిట్ వాళ్ళు వచ్చి కంప్లైంట్ అనేది ఇవ్వచ్చు లేదా ఉమెన్ హెల్ప్ లైన్ నెంబర్ వన్ ఎయిట్ వన్ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వచ్చు లేదంటే ఎవరైనా పోలీస్ వాళ్ళు రిఫర్ చేసిన కేసెస్ కూడా మాకు వస్తా ఉంటాయి సార్ ఓకే